అండి, ఈ రోజైతే సాంబార్ ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీలో సాంబార్ చాలా రకాలుగా చేస్తారండి. ఇది ఇంకొక టైప్ అనమాట. నేను మన ఛానల్లో ఆల్రెడీ ఒకటి ఉంది, ఇది ఇంకొక రకం. ఒక చిన్న గ్లాస్ కందిపప్పు, ఒక అర గ్లాస్ పెసరపప్పు వేసి వాష్ చేసి కుక్కర్లో పెట్టుకుని పసుపు ఉప్పు వేసుకుని తగినంత వాటర్ వేసుకుని ఫోర్ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలు, నాలుగు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఒక పది వేసుకుని మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, మెంతులు, ఇంగువ, కరివేపాకు వేసుకుని రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చి ఎండుమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న పప్పుని, చింతపండు పులుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని బాగా మరిగించాలి. ఇది మరిగిన తర్వాత ఇందులోకి కొత్తిమీర వేసుకోవడమే. Super tasty idli sambar ready అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్.